హాయ్, హలో, నమస్తే. Welcome to Venkat sir online classes. Right మిత్రులారా, మనకి ఈ యొక్క తెలంగాణలో మనకు టెట్ అనేటటువంటిది షెడ్యూల్ అనేది రావడం జరిగింది. ఇందులో భాగంగా మనకు హిస్టరీలో మరి ఏ టాపిక్స్ చదవాలి, మనకు 6 నుంచి 10వ తరగతి వరకు మనం చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా 6వ తరగతిలో మనకు సామ్రాజ్యాలు, గణతంత్ర రాజ్యాల ఆవిర్భావం, అలాగే మొదటి సామ్రాజ్యాలకు సంబంధించినటువంటి ఆ టాపిక్ క్లియర్గా చదువుకోవాలి, ఆ రెండు టాపిక్స్. అలాగే మనకు ఈ యొక్క శిల్పం, కట్టడాలు, మనకు భాషా లిపి, గొప్ప గ్రంథాలు, అలాగే ప్రాచీన కాలం నాటి మతం, సమాజం, ఇవి ప్రధానంగా చదువుకోవాల్సినటువంటి టాపిక్స్. అలాగే మనకు 7th క్లాసులో మనకు కొత్త రాజ్యాలు, రాజులు, మనకు కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, అలాగే మొఘలు సామ్రాజ్యానికి సంబంధించిన సమాచారం, ఇవి 4 అంశాలు మనం క్లియర్గా చదువుకున్నాక లాస్ట్లో మనకు దేవుని యందు ప్రేమ, భక్తి, అలాగే రాజులు, కట్టడాలు, ఈ టాపిక్ సంబంధించినవి కూడా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది, మిగతావి అవసరం లేదు. అలాగే మనకు 8వ తరగతిలో మనకు ప్రధానంగా బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు, కౌలుదారులు, అలాగే భారత జాతీయోద్యమానికి సంబంధించినటువంటి సమాచారం, ఇందులో మనకు మితవాద, అతివాద, గాంధీ యుగం, వీటికి సంబంధించిన సమాచారాన్ని ఎక్కువగా అడుగుతున్నాడు. ఇవి కొద్దిగా చూసుకుంటే మనకు సరిపోతుంది. అలాగే మనకు అత్యంత క్లియర్గా మనకు ముఖ్యమైనటువంటి 9th క్లాస్లో మాత్రం మనకు ఫస్ట్ యూనిట్లో 17, 18, 19వ శతాబ్దంలో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు, ఉద్యమాలకు సంబంధించిన టాపిక్ మాత్రం ఖచ్చితంగా చదవాలి. అలాగే మనకు పారిశ్రామీకరణ, సామాజిక మార్పు అంటే ఇందులో మనకు అత్యంత క్లియర్గా ముఖ్యమైనటువంటివి ఈ రెండు టాపిక్స్తో పాటుగా మనకు అత్యంత కీలకమైనటువంటిది మనకు ఈ యొక్క 9వ తరగతిలో మనం చూడవలసింది భారతదేశంలో ఆ యొక్క వలసవాద ప్రభావం ఏ విధంగా ఉన్నది అనేటటువంటి టాపిక్ మీద గత మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా క్వశ్చన్స్ రావడం అనేటటువంటిది జరిగిందన్న విషయాన్ని గమనించాలి. మనకు 9వ తరగతిలో మనకు ఈ అంశాలతో పాటు లాటిన్ అమెరికా, ఆసియా, ఆఫ్రికాలలో వలసవాదానికి సంబంధించినటువంటి సమాచారం, ఇవి మనం పర్ఫెక్ట్గా చదువుకుంటే ఇందులో నుంచి మన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇక 10వ తరగతిలో మనకు ఈ యొక్క అత్యంత క్లియర్గా మొదటి ప్రపంచ యుద్ధం అంటే ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం అంటే మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, నాజిజం, అలాగే ఫాసిజం అంటే హిట్లర్, ముస్సోలిని గురించి ఆ సమాచారం చదువుకోవడంతో పాటుగా రష్యా విప్లవానికి సంబంధించిన సమాచారాన్ని చదువుకుంటే సరిపోతుంది. ఒకవేళ టైం ఉంటే వలస పాలిత ప్రాంతాల్లో జాతీయ విముక్తి ఉద్యమాలు ఒకసారి టచ్ చేయండి. ఇవి మనకు మెయిన్ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మనం ఈ యొక్క హిస్టరీలో చదవాల్సినటువంటి టాపిక్స్. ఏ విధంగా చదవాలి అన్నప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి బిట్స్ వైజ్గా ధన మనం మెయిన్ ఓవరాల్గా మ్యాటర్ కాకుండా బిట్స్ వైజ్గా అక్కడ మీకు కనపడుతుంది. ఆ బిట్స్ వైజ్గా మీరు చదువుకుంటే సరిపోతుంది.
మనకు స్టెప్ బై స్టెప్గా. అలాగే మనకు ఈ యొక్క వెంకట్ సార్ ఆన్లైన్ యాప్లో మనకు రేపు ఈ యొక్క డిఎస్సికి కానీ, అంటే టెట్ మన తెలంగాణ కానీ ఏపీలో చూసుకుంటే మనకు 999 రూపాయలకే సూపర్ ఛాలెంజ్ సిరీస్ కోర్సు మనము ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. దీంతో పాటు డైలీ టెస్టులు మనం కండక్ట్ చేస్తున్నాము, దానికి కూడా సపరేట్ ఉంది. అలాగే ఏపీ మిత్రులకు దీక్ష అనేటటువంటిది మనం సపరేట్గా పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన కాంటెంట్ అనాలసిస్తో పాటు టెస్ట్ సిరీస్ సంబంధించింది కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ టెట్ కండక్ట్ చేస్తుండు కాబట్టి డిఎస్సి కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటు ఈ యొక్క తెలంగాణ ఏపీ వాళ్ళు మనము ఈ వెంకట్ సార్ ఆన్లైన్ యాప్లో ఈ యొక్క మనకు ఉన్నటువంటి దీన్ని సద్వినియోగాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే 100కు 100% పరిపూర్ణమైన విజయాన్ని సాధించాలని నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఏ యాప్లో లేనటువంటి విధంగా మనకు ఈ యొక్క టైం టేబుల్ అనేటటువంటిది మన యాప్లో ఫిక్స్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క యాప్లో ఎప్పుడు ఎక్కడి నుంచి ఎప్పటి వరకు మనం చదవాలి, ఎప్పుడు టీ బ్రేక్, ఎప్పుడు లంచ్ బ్రేక్, ఎప్పుడు డిన్నర్ చేయాలి, ఎప్పుడు మనకు ముఖ్యమైనటువంటి ఒక పర్సనల్ పనులకు ఉపయోగించుకోవాలి. సో ఇది ఎగ్జామ్ అప్ టు మనకు టెట్ నుంచి డిఎస్సి వరకు కూడా మీకు పరిపూర్ణమైనటువంటి ఆ టైం టేబుల్ను రూపొందించి మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దడానికి మన వెంకట్ సార్ ఆన్లైన్ యాప్ అనేది సిద్ధంగా ఉంది. కాబట్టి మిత్రులారా, దీన్ని సద్వినియోగం చేసుకోండి. కేవలం మనకు 999 రూపాయలకే సూపర్ ఛాలెంజ్ సిరీస్ కోర్స్ అనేది మనకు అందుబాటులో ఉండడం అనేది జరిగింది. దీంతో పాటు దీక్ష అనేటటువంటిది ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ కోర్సు కూడా అందించడం జరిగింది. అలాగే టెస్ట్ సిరీస్ కోర్సు అనేది మన తెలంగాణ వాళ్ళకి సపరేట్ కావాలంటే సబ్జెక్ట్ వైజ్గా ఉంది, ఎగ్జామ్స్ వైజ్గా ఉంది. కాబట్టి మనకు మీ యొక్క వెంకట్ సార్కి మీరు కాల్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి సమాచారం చెప్తాడు. మీరు ఇమీడియట్గా మనకు ప్లే స్టోర్కి వెళ్ళి Venkat sir online app download చేసుకోవాలని ఆశిస్తున్నాను. సో కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క 2 రోజుల్లో టెట్ అనేది ప్రారంభం కాబోతుంది. కాబట్టి మన తెలంగాణలో టెట్ రాసేటటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి మంచిగా రాయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయం కలగాలని. సో నేను చెప్పినటువంటి ఈ టాపిక్స్ను ఎస్పెషల్గా మీరు ఫోకస్ చేస్తూ ప్రధానంగా మెయిన్ ఆ బిట్స్ వైజ్గా బుక్ వెనక్కి ఇచ్చినటువంటి బుక్స్ ఆ బిట్స్ ఏదైతే ఉంటాయో వాటిని కూడా ఒకటికి 2 సార్లు చూసుకోవాలని, మెయిన్ బిట్ ఓరియంటెడ్గా మీరు చూసుకున్నట్లయితే మనకు 100కి 100% విజయం సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.